నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం కరణకం వీధుల్లో ఉన్న బిఎన్ఎస్ స్కూల్ ఎదురుగా రోటరీ క్లబ్ విన్నర్ విల్ క్లబ్ ఆధ్వర్యంలో 300 మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ చార్టర్ ప్రెసిడెంట్ BK Prasad మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను పూజించాలని, మట్టి వినాయకుడిని పూజించడం అంటే మనం ప్రకృతిని పూజించడంతో సమానం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కారణంగా వాతావరణం కాలుష్యం పెరుగుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వినాయకుడిని నిమజ్జనం చేస్తే నీళ్ళు పూర్తిగా కలుషితమైపోతాయి. మట్టి వినాయకుడితో అయితే కాలుష్యం అనే ప్రశ్నే ఉండదు. అందువల్ల మట్టి వినాయకుడిని పూజించడం మనకి మంచిది, పర్యావరణానికి మంచిది. ప్రతి ఒక్కరూ మట్టి వినాయక విగ్రహాలను పూజించాలని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ ఎన్ సుధాకర్ నాయుడు, రోటరీ క్లబ్ చార్టర్ ప్రెసిడెంట్ BK Prasad, rotary సభ్యులు చెంగల్ రాయులు, సతీష్, విజయ్, విజయ్ కుమార్, కళాచందర్, దాసరి సుధాకర్, ఇన్నర్ వీల్ క్లబ్ ప్రెసిడెంట్ ఏ మల్లమ్మ, ఇన్నర్ వీల్ క్లబ్ పాస్ట్ ప్రెసిడెంట్ బి మాధవి తదితరులు పాల్గొన్నారు.
చూసారా? వినాయక బొమ్మలు ఇస్తున్నారు, తీసుకున్నారా మీరు? ఇట్లా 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 తిప్పు.
నువ్వు తీసుకున్నా?
చూడండి సార్.
సతీష్ గారు ప్రెసిడెంట్ ఇస్తాడు. చేపట్టమ్మా తల్లి.
ఏం లేదు.
అంతే అంతే, మీరు చేపట్టండి సార్.
ఓకేనా? చెప్పు, మనోళ్ళు ఉంటే
సార్.
సరే సరే.
పోనీ.
ఇంకోటి తీసుకుంటా.
పేపర్.
అంటే పేపర్ కాబట్టి వెనకున్నారు కాబట్టి జాగ్రత్తగా పోవాలి.
ఇవ్వండి సార్, ఇవ్వండి. నా పోనీ ఫోటో కన్నా ఉండండి.
వినాయక చవితి శుభాకాంక్షలు. మా రోటరీ క్లబ్ తరఫున అందరికీ మట్టి విగ్రహాలు అందరికీ ఉచితంగా చేస్తున్నాము. ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా చేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా మా రోటరీ క్లబ్ తరఫున కంపల్సరీగా ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి వినాయక మట్టి విగ్రహాలు ఉచితంగా అందరికీ పంపిణీ చేయాలని, ఎందుకంటే కాలుష్య నివారణ కూడా అన్నిటికీ కూడా మంచి ఇది కాబట్టి మట్టి విగ్రహాలు అందరికీ కూడా ప్రతి సంవత్సరం చేస్తామని మా రోటరీ క్లబ్ తరఫున మా ఇది.
నమో విఘ్నేశ్వరాయ నమః. అందరికీ, వెంకటగిరి ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మా రోటరీ క్లబ్ తరఫున. ప్రతి ఏటా మేము రోటరీ క్లబ్ తరఫున ఇలా మట్టి ప్రతిమలని పంపిణీ చేయడం ఉచితంగా అనేది ఆనవాయితీగా వస్తూ ఉంది. మట్టి ప్రతిమలనే ఎందుకు అనుకుంటున్నామనంటే వాతావరణ పరిరక్షణ అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళు తమ బాధ్యతగా అవేర్నెస్ని తీసుకురావాలనేటువంటిదే ఉద్దేశం. రంగులతో కూడినటువంటి ప్రతిమలు వాతావరణాన్ని కలుషితం చేస్తాయి. ఆ ఉద్దేశంతో మట్టి ప్రతిమల్ని ఇస్తూ ఉన్నాం. ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకొని సద్వినియోగం చేసుకుని భగవంతుడికి వాళ్ళ భక్తిని సమర్పించుకుంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు కొనసాగిస్తాం.
వెంకటగిరిలో ఈ విధంగా మట్టి బొమ్మలతో వినాయకుడిని ఇవ్వడం అనేది మన రోటరీ క్లబ్ వారు నిర్వహించేటటువంటి మంచి కార్యక్రమము. ఈ కార్యక్రమం వల్ల కాలుష్య నివారణకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరము ఈ విధంగా మన రోటరీ క్లబ్ వారు ఇస్తున్నారు కాబట్టి దాన్ని మీరందరూ ప్రోత్సహించాలని చెప్పి కోరుతున్నాను. Thank you.